ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు గురువారం కదా. గురువారం నాడు సాయిబాబా గారి చాలీసా, గురువారం నాడు సాయిబాబా గారి చాలీసా చదివినా విన్నా మన కంట పడినా కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం అండి. చాలా మంచిదండి చాలీసా వినడం అనేది. ఆ మహిమలనే చాలీసా రూపంలో పాట విధంగా వ్యవహరించారనమాట. సో ఈరోజు నేను బాబా వారి చాలీసా గురించి చెప్తాను, వినండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే నా మొదటిసారిగా వీడియో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా మీకు సలహాలు సూచనలు ఇవ్వాలనిపిస్తే కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. షిరిడీ వాసా సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూపా ఓ సాయి కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా ముక్తికి మార్గము చూపమయ్యా. షిరిడీ వాసా సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టికి వ్యవహారం, కఫినీ వస్త్రము ధరించి భుజమున జోలి తగిలించి నింబ వృక్షము ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీ నివాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడీ వాసా సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. చాంద్ పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిలు బాధను తీర్చితివి. షిరిడీ వాసా సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. వెలిగించావు జ్యోతులను నీ ఉపయోగించి జలము అర్పించెదవో ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడీ వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. బాయిజ చేసెను నీ సేవా ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీ వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలిచిన నిన్నే నిత్యము నిన్నే కొలిచి తిని అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి శాదయామయా. ధన్యము ద్వారక ఓ మాయి నీలో నిలిచెను శ్రీ సాయి. నీ దుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడీ వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనము కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి పాము విషము తొలగించి. షిరిడీ వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజికి క్షయరోగం నశింపచేసే అతని సహనం. ఊది వైద్యము చేశావు వ్యాధిని మాయము చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి.
దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణా కురిపించు. సర్వము నీకే అర్పితము, పెంచుము భక్తి భావనము. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. ముస్లిమనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోకరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీ వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టికి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యము నీ లీలాపఠనం. భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు. శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము, ఒసగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలిచెదము, నిత్యము సాయిని కొలిచెదము. షిరిడీ వాసా సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండే శ్రీ సాయి భక్తులను కాపాడెనోయి. షిరిడీ వాసా సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి సాయి స్వప్నము పొందండి. భేదభావము మానండి సాయి మన సద్గురువండి. షిరిడీ వాసా సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష. మా పాపములా కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మమ్ము దరి తీర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యము. షిరిడీ వాసా శ్రీ సాయి, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి పరబ్రహ్మ శ్రీ సమస్త సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అయితే ఈ క్షణం నాకు జరిగిన ఒక అనుభూతిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేను షిరిడి సాయిబాబా చాలీసా చదివినంతసేపు కూడాను నా నెత్తిపైన ఎవరో వచ్చి కూర్చున్నట్టుగా నా బాడీ మొత్తం గూస్ బంప్స్ వచ్చేసాయండి. చెప్తున్నాను కదా, నా కళ్ళలో నుంచి వెంటనే వాటర్ వచ్చేసింది. అంతే అండి, నమ్ముకున్న వాళ్ళకి నమ్మినంత మహాదేవ. సాయిని నమ్ముకున్న వారు ఎప్పుడు సాయి వెన్నంటే నీడలాగా కాపాడుతూ ఉంటారండి. నేను బాబా గురించి చెప్పడము, బోధనలు చెప్పడము, మీరు విని నా వీడియోస్ చూడటం అంటే ఇది సాధారణ విషయం కాదండి. నిజంగా శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఇది బాబా ఆజ్ఞ. నా ద్వారా ప్రజలకు ఎంతో కొంత మేలు చేయవలసింది ఆజ్ఞ కాబట్టి నేను చెప్తున్నానండి. అంతా సాయినాథుడే, సాయి మహిమనే. Love you Baba, love you so much.